Hello hi viewers, welcome to our channel Nagaraju Bezawada. నేనైతే వీడియో అప్లోడ్ చేసి ఒక ఎయిట్ మంత్స్ అవుతుందండి. Eight months back video upload చేశాను. రీసెంట్గా ఒక త్రీ డేస్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియోస్ అప్లోడ్ చేయడం. ఇన్ని మంత్స్ ఎందుకు అప్లోడ్ చేయలేదంటే నాకు కొంచెం వర్క్లో బిజీ ఉండటం వల్ల నేనైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఇవన్నీ పాత వీడియో తీసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు వీడియోస్ అన్నీ ఇలా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ముందుగా ఒక హండీ అయితే తీసుకొని దాంట్లో నెయ్యి, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా కాజు వేసుకొని జీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ వేయలేదండి, గెస్ట్ వద్దన్నారు. నేనైతే దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేయలేదు. కొంచెం మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, దాని రిక్వైర్మెంట్. ఇలా జీరా అయితే వేసుకొని జీరా కూడా ఫ్రై చేసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాంకెట్ పార్టీకి అండి. నేను టూ కేజీ రైస్తో వేస్తున్నాను. ఇలా ఈ విధంగా ఫ్రై అయినాక గ్రీన్ చిల్లీ అయితే వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా ఫ్రై చేసుకోవాలి. నేను రైస్ అనేది ముందుగానే ఒక వన్ అవర్ ముందు రైస్ కడిగేసి పెట్టుకున్నాను అనమాట, రైస్ నానాలి కాబట్టి. ఇది వచ్చేసి బ్యాంకెట్ పార్టీకి రెడీ చేశాను. కార్డ్ అయితే వేసుకున్నాను. కార్డ్ అయితే ముందుగానే విసుకొట్టి ఒక బౌల్లో పెట్టుకున్నాను. అది వేసుకొని కలుపుకుంటున్నాను. నేను దీంతోపాటు కాంబినేషను పన్నీర్ బటర్ మసాలా అనే కర్రీ ఇచ్చానండి. దీంతోపాటు దాల్ ఫ్రై, దాల్ తడక అవి కూడా పిక్ చేసుకోవచ్చు. గెస్ట్ పికప్ పిక్ అయితే పన్నీర్ కర్రీ పిక్ చేసుకున్నారు. పన్నీర్ బటర్ మసాలా అది కూడా చేశాను. అదైతే వీడియో చేయలేదు, చూపిస్తాను చిన్న క్లిప్పు. సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ నేను ముందుగానే తగినంత వేసుకున్నాను. నేనైతే ఆ డబ్బాతో రైసు కొలత వేసుకున్నాను. డబ్బాకి డబ్బన్నర. ఆ డబ్బానే కాదు, మీకు పాసిబిలిటీ ఏదైతే ఉందో దేంతోనే కొలత వేసుకున్నారో దాంతో డబ్బా వాటర్ అయితే వేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఆ డబ్బాతో వేసుకున్నాను. ఒక పాసిల్ కంటే అనమాట అది. ఇలా మూత అయితే పెట్టుకున్నాను వాటర్ రావడానికి. నేను సాల్ట్ అయితే ముందే చెక్ చేసుకున్నాను, నాకు సరిపోయింది. నేనైతే మళ్ళీ వేసుకోలేదు. వాటర్ అయితే వచ్చేసినాయి. ముందుగానే నానబెట్టుకున్న రైస్ని నేను దాంట్లో వేసుకొని కలుపుకున్నాను ఒకసారి. ఇలా రైస్ వేయగానే ఒకసారి కలుపుకుంటే రైస్ అనేది గడ్డలు కట్టకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట.
ఇలా వేయగానే మూత పెట్టేసి రైస్ కొంచెం కుక్ చేసుకోవాలి. నే నేనైతే దీన్ని దమ్ దమ్ ఇవ్వాలి. దమ్ అయితే తావా పెట్టలేదు, డైరెక్ట్గా దమ్ చేశాను. టూ కేజీ రైస్ కాబట్టి రైస్ అయితే కుక్ అయింది. సో కొంచెం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత మనం దమ్ పెట్టుకుంటే సరిపోద్ది. కానీ ఇలా డైరెక్ట్గా దమ్ పెట్టినప్పుడు కొంచెం మనం దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అక్కడే ఉండాలి. సో మాడిపోయే ఛాన్స్ ఉంది. మాకు అలవాటే కాబట్టి కొంచెం నేను డైరెక్ట్గా దమ్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా దమ్ పెట్టే ముందు కొంచెం కొరియాండర్ మింటు కట్ చేసుకుని వేసుకొని మూత అయితే పెట్టుకొని ఆవిరి వెళ్ళకుండా ఒక బొరువు అయితే పెట్టుకున్నాను. దమ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎలాగుందో, jeera rice రెడీ అయిపోయింది. ఇలా ఎందుకు చెక్ చేయాలంటే ఇంకా నా తేమ తడిగా తేమ ఉందో లేదో చెక్ చేసుకున్నాను, నాకు సరిపోయింది. పికప్ టైం వచ్చింది. చూసారు ఎలాగుందో, పొడి పొడిలాడదా jeera rice ఎలాగుందో కామెంట్ చేయండి. మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇస్తే మరిన్ని వీడియోస్తో కొంచెం ముందుకు రాగలుగుతాను. సో ఇన్ని రోజులు టైం సరిపోగా నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదు. సో ఇక ముందు కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను. ఇది ఒకటి పనీర్ బటర్ మసాలా కర్రీ అయితే ఎలాగుందో చెప్పండి. నేను దీని గురించి కూడా వీడియో చేసి కర్రీ ఎలా చేయాలో వీడియో అప్లోడ్ చేస్తాను. చేసి jeera rice రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye.